అందరికీ నమస్కారం అండి. యావత్ ప్రపంచ మానవ బిడ్డలారా, నాదొక మాట. మీరు తెలుసో తెలియకో ఉద్యోగరీత్యో లేక మరొక విధానంగానో మీ తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ ఇక గరానాతోనో గొప్ప అధికారంతోనో ధనంతోనో ఈ విధంగా తోటి మానవుల కన్నా పై స్థాయిలో ఉన్నామని ఇక మీ జ్ఞానం అనేది మురికి పాలై ఈ వ్యవస్థలో మాకు గొప్ప స్థానం ఉందంటూ ఆ విధంగా అయితే ఇటువంటి నాకు ఈ జన్మనిచ్చిన వారు ఒకరు ఉన్నారని ఇక అట్టి వారిని వృద్ధులుగాను పేదవారిగాను జ్ఞానశూన్యులుగాను మీరు చూసే ప్రజల కన్నా కూడాను తక్కువ స్థాయిలో ఊహించి ఇక పూర్తిగా వారిని చాలా తక్కువ స్థాయిలో గ్రహించి ఆ విధంగా వారిని వదిలేస్తే ఇక వారు ఆది నుంచి ఎలా బ్రతుకుతున్నారో అదే స్థాయిలో ఎన్నెన్నో కష్టాల మధ్య, అంతేకాక వయసు కూడా మీద పడి ఉంది కనుక కళ్ళు కాళ్ళు పోయి ఎన్నో కష్టాల మధ్య ఎవరిని ఏమనలేక ఆ విధంగా వారు బ్రతుకు విడుస్తూ వృద్ధులై పండుబండి ఆ బ్రతుకు భారమై కన్న బిడ్డలు కనుక మిమ్మల్ని ఎవరిని ఏమనలేక కాల మార్గాన కష్టాల బాటలో కదలలేక కదలక తప్పక ఆ విధంగా వారు జీవనం సాగిస్తూ ఉంటే ఇక అట్టి వారిని మీరు పూర్తిగా మర్చిపోయి మీ విలాసాలకు అలాగే మీ స్థాయికి బానిసలై దేనికి పనికిరాని సంపాదనకు కుప్పలు పెట్టుకుంటూ ఇక ఆ విధంగా జన్మనిచ్చిన వారిని మర్చిపోతే ఇక వారు ఏం చేయలేక 100 రకాల ఆలోచించక వారు పొరపాటే కాదు, అట్టివారు 360 డిగ్రీ కోణాలు కూడా ఆలోచించిన వారికి దిక్కులేక ఇక వారు మృత్యోమా అమృతంగమయ అన్నట్లు ఆత్మహత్య శరణమనుకొని ఆ విధంగా అటు వృద్ధులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ స్థాయి కూడాను మీకు అర్థం కాక కోతి చస్తే గోడ వదిలేసినట్టుగా వేసి ఆ విధంగా మనల్ని కన్నవారు వెళ్ళిపోయాక ఇక కొంతకాలానికి 3-4 సంవత్సరాలకు అప్పుడు కానీ మన పిల్లలు కూడా కాస్త పెద్దవాళ్ళు అయ్యాక ఇక మనం కూడాను పెద్దవారమవుతున్నామని తెలిసాక ఈలోగా లోకం మిమ్మల్ని మీ ముందు కాకపోయినా మన ముందు కాకపోయినా ఎన్నెన్నో రకాలుగా మనను కొనియాడియే ఉంటారు. ఎవరో ఒకరు మీ తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్నారు అని ఒకవేళ చెప్పినా ఇక మీ ఘరానా తగ్గుతుందని ఎన్నెన్నో సృష్టించి వారి నడవడలే బాగలేవంటూ మీ తప్పులు మీరు అంగీకరించలేక మాటల గారడితో అటు ఇటు తిప్పి ఇక నిందనేది ఆ తల్లిదండ్రులపైనే నెడతారు. ఇది చాలా పాపము. అయినా విన్నవారు మిమ్మల్ని ఏమనలేక తల ఊపుతారు. ఆ విధంగా కొంతకాలం గడిచాక మీరు మీ స్థాయిని మీరు గ్రహించుకుని ఏవేవో కుయత్నాలు చెప్పి వారిని తప్పన్నామే తప్ప, అలా మందిని నమ్మించామే తప్ప, తాతకు పెట్టిన చిప్ప తలాపులాగా రేపు మన బతుకేమవుతుందో అని గ్రహించుకొని, నిజానికి తప్పు మనదే కావచ్చు, ఏదో తెలియక గరానా కోసం ప్రజలకు అలా చెప్పామే తప్ప బూటకాలు నిజాలు కలిపి మేము ఉండమంటే ఉండలేదని, మేము పెడతానంటే తినలేదని ఇలా ఏదేదో చెప్పి వారిదే తప్పు అన్నట్టు సృష్టించి మేమేమన్నా చచ్చిపోమన్నామా, మేమేమన్నా పెట్టమన్నామా, వారిని మేము చావమన్నామా అన్నట్లు వారి మాటే సాగాలని మూడు కాళ్ళతో నడుస్తారని ఈ విధంగా కథనం సృష్టించి లోకానికి ఆ విధంగా వినిపించినా కొంతకాలం తర్వాత మీ అంతరాత్మ అనేది జ్ఞానోదయం వచ్చిన తర్వాత ఘోషించడం అనేది ప్రారంభించడం ఖాయం. నిజానికి మీరు వారికి ఏం పెట్టకపోయినా పర్వాలేదు, వారు అలా పోయినా కూడా ఏం కాదు, కానీ మీరు వారిపై నింద వేశారు చూశారు, తప్పు వారిది అంటూ, దీనివల్ల మీకు చాలా పాపం బూటకలతో అభాండాలు సృష్టించారు కనుక దాని యొక్క ప్రతిఫలం అనేది అది ఖచ్చితంగా మన వెంట పడును. ఒక మొక్క దినదినం ఎలా పెరుగుతుందో అట్టి కర్మ యొక్క ఫలం కూడాను దినదినము కూడా మన వంతుగా అభివృద్ధి అగును. ఇక అది మన అంతరాత్మలో పొరపాటు చేశాను అన్నట్లు ఆ విధంగా జ్ఞానోదయము ప్రారంభమగును. అయితే ఇటు నిజాన్ని మీరు ముందుగా బూటకాలు వారి మీద సృష్టించినా ఆ తర్వాత మీ తప్పు మీరు తెలుసుకున్నారు కనుక మరలా మీరు తెలుసో తెలియక మేము ఆనాడు వారి ప్రవర్తనల్ని భూతద్దములో చూశాము, అవన్నీ కూడా పట్టించుకొని వారిని వదిలివేయడం వల్లనే వారు అలా అయ్యారు కనుక చాలా తప్పు చేశాము అన్నట్లు గ్రహించుకొని ఈ విషయాన్నే మరలా లోకానికి చెప్పగలిగితే, ఆ విధంగా మన తప్పు మనకు తెలిస్తే మన జన్మ అనేది తరించే మార్గాన పయనించును. అలా కాక అలాగే ఉంటే మాత్రం దినదినము కూడా మనకు జ్ఞానం వచ్చిన తర్వాత మన అంతరాత్మ మనను క్షణ క్షణము దినదినము కూడాను పశ్చాత్తాపానికి గురి చేస్తుంది. కనుక మీరు ప్రజలతో చెబుతూ అలనాడు మాది పొరపాటే అంటూ తల్లిదండ్రుల విలువ ఆనాడు తెలియలేదు, ఏదో పందానికి పోయాము అని ఈ విధంగా నరుల ముందు మాట్లాడితే అది నారాయణుడికి చేరుతుంది. ఇక అట్టి దోషం అనేది మిమ్మల్ని నుండి విడిపోతుంది. అంతేకాక ఇక పైనున్న అట్టివారు మీపై నా బిడ్డలు తప్పు తెలుసుకున్నారు అని జాలి పడతారు. కానీ మాదే తప్పు, మమ్మల్ని క్షమించండి అంటూ పైవారిని అడగడం కానీ, దేవుని అడగడం కానీ, ప్రజలను అడగడం కానీ చేసినప్పుడు తమ తప్పు తాను తెలుసుకున్నారు కనుక అందుకే పశ్చాత్తాపం కూడా పడుతున్నారు. అలా మన తప్పు మనం తెలుసుకున్నాం కనుక ఆ విశ్వవిధాత ఖచ్చితంగా మనను మన్నించుతుంది. మన పశ్చాత్తాపమే మనకు పరిష్కారం అవుతుంది. ఇది విన్న బహుశా మానవాళ్ళందరూ కూడాను తల్లిదండ్రుల పట్ల జన్మదాతలుగా గ్రహించి వారిచ్చిన ఈ జన్మయే కదా ఈ సర్వ సంపదలు అనే భోగాలలో అల్పానందంగా మురిసిపోతున్నాము. వారు మనను ఈ లోకానికి తీసుకొచ్చింది నిజమే కదా, అలాగే మనం కూడాను వారిని పై లోకానికి పంపించే బాధ్యత మనపై ఉంటుంది.